Back EMF తిరో విద్యుచ్ఛాలక బలం. మోటార్స్ మరియు జనరేటర్స్ సారూప్యతను కలిగి ఉంటాయి. జనరేటర్ మెకానికల్ ఎనర్జీని ఎలక్ట్రికల్ ఎనర్జీగా మార్చును. అదేవిధంగా మోటార్ ఎలక్ట్రికల్ ఎనర్జీని మెకానికల్ ఎనర్జీగా మార్చును. అంతేకాకుండా మోటార్స్, జనరేటర్స్ ఒకే రకమైన కన్స్ట్రక్షన్ను కలిగి ఉండును. మోటార్లో ఉండే కాయిల్స్ సంఖ్యను పెంచితే మ్యాగ్నెటిక్ అభివాహంలో మార్పు వచ్చి emf ఉత్పత్తి అగును. అదేవిధంగా మోటార్లో ఉండే కాయిల్ రొటేషన్ చెందితే అది జనరేటర్గా పనిచేయును. మోటార్లో ఉండే షాఫ్ట్ బాహ్య నివేశంగా మారితే లేదా మోటార్ తనంతట తానుగా పనిచేస్తే అది జనరేటర్గా పనిచేయును. అనగా మోటార్ పనిచేసినప్పుడు దానిలోని షాఫ్ట్ తిరుగుతుంటే emf ఏర్పడును. లెంజ్ నియమం నుండి విద్యుత్చాలక బలం మార్పును వ్యతిరేకించును కనుక మోటార్లోని నివేశ విద్యుత్చాలక బలం దానికి సామర్థ్యాన్ని అందించును. ఈ పవర్ మోటార్ యొక్క స్వయం ఉత్పాదిత విద్యుత్చాలక బలం అగును. దీనినే back emf తిరో విద్యుత్చాలక బలం అంటారు. Work done against back EMF తిరో విద్యుత్చాలక బలానికి వ్యతిరేకంగా చేసే పని. DC మోటార్లో ఉండే కాయిల్ నిరోధకంగా పనిచేయును. ఇచ్చట తిరో విద్యుత్చాలక బలం మోటార్ చేసే పనిని వ్యతిరేకించేటట్లు ఉండే చర విద్యుత్చాలక బలం అగును. మోటార్ స్థిరంగా ఉన్నప్పుడు తిరో విద్యుత్చాలక బలం శూన్యం మరియు అది మోటార్ యాంగులర్ వెలాసిటీతో పెరుగును. తిరో విద్యుత్చాలక బలం అనేది మోటార్ యొక్క జనరేటర్ నిర్గమము మరియు మోటార్లో యాంగులర్ వెలాసిటీకి ప్రపోర్షనల్లో ఉండును. మోటార్ ప్రథమంగా భ్రమించేటప్పుడు కోణీయ వేగం శూన్యం, అనగా కాయిల్ పూర్తి స్థాయిలో ట్రిగర్ వోల్టేజ్ని పొందును మరియు మోటార్ పూర్తి ఎలక్ట్రిసిటీని గ్రహించును. ఈ విధంగా మోటార్ క్రమక్రమంగా వేగం పెంచుకుంటూ తిరుగుతుంటే తిరో విద్యుత్చాలక బలం పెరుగుతూ చోదిత విద్యుత్చాలక బలాన్ని వ్యతిరేకిస్తూ కాయిల్లో ఉండే వోల్టేజ్ తగ్గుతూ ఎలక్ట్రిక్ ఫ్లో పొందును. Relationship between self inductance, mutual inductance and EMF. N1 and N2 coils కలిగిన రెండు తీగ చుట్టలు ఒకదానికొకటి దగ్గరగా ఉండేటట్లు తీసుకుంటే వాటి గుండా ప్రవహించే విద్యుత్ ప్రవాహాలు వరుసగా I1 మరియు I2. స్వయం ప్రేరణ గుణకం నిర్వచనం ప్రకారం L1 is equal to N1 pi1 by I1. This is first equation. L2 is equal to N2 pi2 by I2. This is second equation. ఇచ్చట pi1 మరియు pi2లు I1 మరియు I2 విద్యుత్ ప్రవాహాల వల్ల మొదటి, రెండవ కాయిల్స్లో ఏర్పడే అయస్కాంత అభివాహాలు.
First coil గుండా I1 విద్యుత్ ప్రవహిస్తే దాని అయస్కాంత అభివాహంలో మార్పు వచ్చును. ఫలితంగా దాని అయస్కాంత అభివాహంలో వచ్చే మార్పు N1 ∅12. First కాయిల్లో ఏర్పడే అన్యోన్య ప్రేరణ రెండో కాయిల్లో విద్యుత్ ప్రవాహం వల్ల సంభవించును. Therefore N1 ∅12 is equal to M12 I2. This is third equation. రెండు కాయిల్స్లలోని ఒకే పదార్థంతో చేయబడిన కోర్ ఉంటే వాటిలో ఉండే నెంబర్ ఆఫ్ కాయిల్స్ సమానంగా ఉండి అభివాహం సమానమగును. Therefore ∅12 is equal to ∅2. This is fourth equation. And ∅21 is equal to ∅1. This is fifth equation. M12 is equal to M21 is equal to M maximum. Therefore N2 ∅1 is equal to M maximum I1. This is sixth equation. N1 ∅2 is equal to M maximum I2. This is seventh equation. Sixth and seventh equations ని మల్టిప్లై చేయగా M square maximum is equal to N1 ∅1 by I1 into N2 ∅2 by I2. M square maximum is equal to L1 L2. M maximum is equal to root L1 L2. M is equal to K into root L1 L2. AC generator. AC generator అనేది మోస్ట్ డెవలప్డ్ మెషిన్. ఒక లూప్లో విద్యుత్చాలక బలం లేదా ఎలక్ట్రికల్ ఫ్లోని ఆ లూప్ యొక్క ద్విగ్విన్యాసాన్ని మార్చడం లేదా దాని ప్రభావాత్మక వైశాల్యం మార్చడం ద్వారా ప్రేరేపించడం అనే సూత్రంపై ఆధారపడి ac generator పనిచేయును. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ బిలో తీగ చుట్ట భ్రమిస్తూ ఉంటే లూప్ ఫీల్డ్కి పర్పెండిక్యులర్గా ఉండే ముఖం యొక్క ప్రభావాత్మక వైశాల్యం ఏ కాస్ తీటా. ఇచట తీటా అనేది ఏ బిల మధ్య కోణం. అభివాహ మార్పును ఉత్పత్తి చేసే ఈ పద్ధతి ఒక సరళ ac generator పనిచేసే సూత్రం. ఆర్ సంవృత వలయంలోని తీగ చుట్టను స్థిర అయస్కాంత క్షేత్రంలో అవిచ్ఛిన్నంగా త్రిప్పినప్పుడు కాయిల్ గుండా పోయే అయస్కాంత అభివాహం మారి వలయంలో ప్రేరిత విద్యుత్ ప్రవాహాన్ని లేదా ప్రేరిత విద్యుత్ చాలక బలాన్ని జనింపచేయును. ఈ విధంగా విద్యుదయస్కాంత ప్రేరణా నియమాన్ని అనుసరించి డైనమో పనిచేయును. ఏసీ జనరేటర్లో 4 పార్ట్స్ ఉంటాయి. అవి armature, permanent magnet, 2 slip rings, 2 carbon brushes. ABCD ఆర్మేచర్ను magnetic ఫీల్డ్కి పర్పెండిక్యులర్గా సమాంతర అక్షం చుట్టూ వేగంగా త్రిప్పుతారు. ఎన్ఎస్ ఒక నిశ్చల అయస్కాంత క్షేత్రాన్నిచ్చే పర్మనెంట్ మ్యాగ్నెట్. ఆర్మేచర్లోని తీగ చివరలను S1 S2 అనే స్లిప్ రింగ్స్కు కలుపబడి ఉంటాయి. S1 S2లు ఒకదానితో మరొకటి విద్యుత్ బంధితాలై ఉన్నాయి. ఈ రింగ్స్ ఆర్మేచర్తో పాటు అదే అక్షంలో తిరుగుతుంటాయి. రెండు కార్బన్ బ్రష్లు B1 B2లు ఎల్లప్పుడూ వరుసగా S1 S2లను స్పృశిస్తుంటాయి. B1 B2ల రెండవ చివరలను బాహ్య వలయంలో భార నిరోధకం Rతో కలుపబడి ఉండును. ఆర్మేచర్ ABCDని యాంటీ క్లాక్ వైజ్ త్రిప్పినప్పుడు దాని గుండా పోయే అయస్కాంత అభివాహం మారుతుంది. ఫలితంగా తీగ చుట్టలో విద్యుత్ ప్రేరేపించబడి నిరోధం ఆర్ గుండా ప్రవహించును. అయస్కాంత క్షేత్రంలో ఉంచిన ఆర్మేచర్ స్థానంలోని మార్పుల వల్ల ప్రేరిత విద్యుత్ ప్రవాహంలోని మార్పులను ఒక పూర్తి రొటేషన్లో అనగా 0 to 2 pi angle వరకు పరిశీలించవచ్చు. తీగ చుట్ట ABCD తలం మొదట అయస్కాంత అభివాహాన్ని తీటా బికి లంబంగా ఉందనుకుంటే ఈ స్థానాన్ని భ్రమణ కోణానికి నిర్దేశ స్థానంగా తీసుకుంటే ఈ స్థానంలో గరిష్ట అయస్కాంత బలరేఖలు తీగ చుట్టగుండా పోతాయి. కాయిల్ 0 degrees to 90 డిగ్రీస్లకు anti clock wise తిరిగినప్పుడు కాయిల్ను ఖండించుకునే అయస్కాంత అభివాహం తగ్గి శూన్యమగును. ఇప్పుడు ABCD తలం అయస్కాంత క్షేత్రానికి సమాంతరంగా ఉండును. ఫ్లెమింగ్ రైట్ హ్యాండ్ రూల్ని అనువర్తింపచేస్తే భుజం AB క్రిందికి వంగుతుంది. కనుక ప్రేరిత విద్యుత్ ప్రవాహం B నుండి A వైపుగా ఉండును. ఈ భాగంలో అయస్కాంత అభివాహంలోని మార్పు గరిష్టం కనుక జనించిన విద్యుత్ ప్రవాహం కూడా ఒక దిశలో గరిష్టంగా ఉండును. కాయిల్ యాంటీ క్లాక్ వైజ్లోనే 90 డిగ్రీస్ కోణం తిరిగితే మళ్ళీ తలం ABCD అయస్కాంత క్షేత్రానికి పెర్పెండిక్యులర్గా ఉంటుంది. మొదటి నిర్దేశిత స్థానంతో పోల్చినప్పుడు అయస్కాంత అభివాహంలోని మార్పు శూన్యం కనుక విద్యుత్ ప్రవాహం పరిమాణం కూడా 0 అగును. మరో 90 డిగ్రీస్ల కోణం తిరిగితే అనగా 3 π/2 స్థానంలో విద్యుత్ ప్రవాహం I గరిష్టంగా వ్యతిరేక దిశలో ఉండును. భ్రమణ చివరి దశలో అనగా 2 పై స్థానాన్ని చేరినప్పుడు విద్యుత్ ప్రవాహం I 0కి తగ్గిపోతుంది. ఇప్పుడు కాయిల్ తన తొలి నిర్దేశ స్థానాన్ని చేరును. ఈ విధంగా డైనమోలోని ఆర్మేచర్ను వేగంగా తిప్పడం వల్ల బాహ్య వలయంలో ఏర్పడే విద్యుత్ ప్రవాహ దిశ రెండు అర్ధ భ్రమణాలలో ప్రత్యామ్నాయంగా మారుతూ ఉంటుంది. అందుకే వీటిని ఏకాంతర విద్యుత్ ప్రవాహం అంటారు.
ఆర్మేచర్లోని తీగ చుట్ట రెండు చివరలు ఎల్లప్పుడూ స్లిప్ రింగ్స్ S1 S2లను శాశ్వతంగా బిగించి ఉండటం వలన ఏసీ డైనమోలో విద్యుత్ దిశ వ్యతిరేకమవుతుంది. AC versus DC ఏకాంతర మరియు ఏకముఖ విద్యుత్. బాహ్య వలయంలో ఏర్పడే విద్యుత్ ప్రవాహ దిశ రెండు అర్ధ భ్రమణాలలో ప్రత్యామ్నాయంగా ఉండేదానిని ఏకాంతర ప్రవాహం ఆల్టర్నేటివ్ కరెంట్ అంటారు. అలా కాకుండా విద్యుత్ ప్రవాహ దిశ అవిచ్ఛిన్నంగా ప్రవహిస్తుంటే దానిని ఏకముఖ ప్రవాహం DC current అంటారు. Slip rings and carbon brushes. ఆర్మేచర్లోని తీగ చివరలను స్లిప్ రింగ్స్కు కలుపబడి ఉండును. ఇవి ఒకదానితో ఒకటి విద్యుత్ బంధితాలై ఉండును. ఈ రింగ్స్ ఆర్మేచర్తో పాటు అదే అక్షంలో తిరుగుతూ ఉండును. ఆర్మేచర్లోని తీగ చుట్టలకు ఎల్లప్పుడూ స్లిప్ రింగ్స్లను శాశ్వతంగా బిగించి ఉంచడం వలన ఏసీ జనరేటర్లో విద్యుత్ ప్రవాహ దిశ ఆపోజిట్ డైరెక్షన్లో ఉండును. కార్బన్ బ్రష్లు స్లిప్ రింగ్స్కు మరియు నిరోధానికి మధ్య సంధానకారిగా ప్రవర్తించును. Wave form of AC current ఏకాంతర ప్రవాహం యొక్క తరంగ రూపం.